నా జీవితంలో ఎలా మలుపు తిరిగిందో, నా బాల్యం నుంచి యవ్వన దశ దాకా నేను ఏ కుటుంబంలో నుంచి నేను బయటకు వచ్చానో, నా సాక్షి జీవితాన్ని మూడు భాగాలుగా ఒక పావు గంటలో నేను సాక్ష్యాన్ని పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఈరోజు చర్చిలో అంబేద్కర్ ఉండి లాస్ట్ ప్రార్థన చేయి బాబాయ్ అని అంటే నేను ఒకటే తీర్మానం చేసుకున్నాను. ఏంటంటే, ఈరోజు బసాపురంలో సువార్త కూడుకున్నది, మరి మన డ్రైవర్ అన్న మనోజ్ అన్న వాక్యం, మరి ఎవరైనా ప్రేరేపణ కలిగిన వాళ్ళు మరి సాక్ష్యానికి ఎవరైనా బయటకు వస్తే సరే, లేకుంటే నేను సాక్ష్యం పంచుకుందామని నేను చర్చిలో తీర్మానం చేసుకున్నా. నా సాక్ష్యము, నేను ఒకానొకప్పుడు హైందవ కుటుంబంలో నుంచి నేను వచ్చిన వాడను. మా తల్లిదండ్రులు లక్కా పుల్లయ్య, లక్కా సుశీలమ్మ. మేము ఏడుగురు సంతానము మా నాన్నకి, అమ్మగారికి. మేము ఏడుగురులో ఐదుగురు మగవాళ్ళమే, ఇద్దరు ఆడపిల్లలు. నేను మూడో ఆయన్ని. మా పెద్ద అన్నయ్య, రెండో అన్నయ్య పుట్టినాక మా తాతయ్య గారు చనిపోతే ఆయన పేరు గోవిందని పెడితే ఆ పేరు నాకేం చేశారంటే, మా తాత చనిపోయినాక ఆ పేరు నాకని, నా గోవిందని పెట్టారు. పెడితే బాల్యం నుంచి మా నాన్నగారు నన్ను, నేనంటే ఇష్టం ఆయనకి. అనేక ప్రాంతాలకు ఎక్కడ ఏ కార్యమైనా కూడా నన్నే పంపించేవాడు. మా ఇంట్లో ఏ అందివుల పూజలు చేసేవాడు. మా తాతగారు చనిపోయినప్పుడు ఆయనకి సమాధి కాడ కార్యక్రమాన్ని జనవరి 1 రాగానే అక్కడ జెండా పండుగని రకరకాలుగా నా చేతనే చేయించేవాడు. అట్లాగా జరిగిపోయింది. తర్వాత మా ఇంట్లోనే ఇప్పుడు అప్పుడు మాకు భాగాలు పంచలేదు. ఆ భాగం మా రెండో అన్నకు వచ్చింది ఆ ఇల్లు. ఆ ఇంట్లో అప్పుడు భాగాలు పంచకతలికి ఆ ఇంట్లో నేను ఉంటున్నా. చిన్నపిల్లలు నాగమయ్య పుట్ట అని చెప్పేసి, తిరుపతమ్మ స్వామి నాగమయ్య పుట్ట అని చెప్పేసి ఇంట్లో పుట్ట వెలిసింది. పుట్ట వెలిసేలకే ఆ పుట్టలో రోజు పూజలు చేయటం, నేను కూడా వాటికి ఏకీభవించటం. ఒకరోజు చెల్లా చెదరుగా కుక్క పిల్లలు, కోడి పిల్లలు చనిపోయినాయి. కోడి పిల్లలు చనిపోయినాయి ఏంటనంటే, ఏమో ఆ లాట్లో ఆ పక్క మేము ఉండే చెరువు ప్రాంతంలో కనుక ఎక్కువ మాకు కోళ్ళు అంటే ఇష్టం, కోళ్ళు పెంచేవాళ్ళం. ఆ కోళ్ళు తెల్లారిపాటికి మొత్తం చచ్చిపోయినాయి. ఏంటి ఇలా జరుగుతుందని చెప్పేసి కొంతకాలం దేవుడు ఎరగని రోజులు జరిగిన ఈ పరిస్థితి. తర్వాత క్రమేణా క్రమేణా 1982లో మే నెల 27 గురువారం నాకు వివాహం జరిగింది. అప్పుడు నా వయసు 18 సంవత్సరాలు. తర్వాత వివాహం జరిగినాక అప్పుడు మామూలుగా వ్యాపారం ఏం లేదు, పొలం పనులకే, కూలి పనికే పోతున్నాను. తర్వాత కర్ణాటకలో మా అత్తయ్య గారితో, మా అక్కగారి కూతురుని నేను చేసుకుంది. అక్కడ ఏదో టైల్స్ తయారు చేసే కంపెనీలోకి అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినాక మా నాన్న వచ్చి వ్యాపారం మీద, మా నాన్న బట్టల వ్యాపారం చేస్తాడు. అక్కడ మా హుబ్లీ వచ్చి, "నువ్వు ఇక్కడ ఉండవేంట్రా, పెళ్ళైనాక ఇక్కడ అత్తగారింట్లో ఉండకూడదు, ఎంతకాల అక్క కూతురు అయితే మటుకు" అని చెప్పేసి నీకు వ్యాపారం నేర్పుతారమ్మని నాకు బట్టల వ్యాపారం నేర్పాడు. బట్టల వ్యాపారం నేర్పిస్తే అప్పుడు నాగరాజు పుట్టాడు, పెద్ద అబ్బాయి పేరు నాగరాజు, అమ్మాయి పేరు అప్పుడు ఆదిలక్ష్మి అని పెట్టాము. ఇప్పుడు ఆ అమ్మాయి శాంతకుమారిగా మారింది ఆ వివాహంలో. చిన్నోడు దాసు, ముగ్గురు సంతానం నాకు. ఇంకా వ్యాపారం చేసుకుంటూ అక్కడ వ్యాపారం నేర్పాడు. తర్వాత ఇంకేం చేశాడంటే ఇంకా క్రమేణా క్రమేణగా పూజలు ఎక్కువైనాయి, వ్యాపారం నేర్పాడు. చిన్న చిన్నగా అలవాటు చొప్పున మందు వ్యసనం కూడా నేర్పాడు. మందు వ్యసనం అంటే దేవుడికి నేను ఒక్కటే విన్నపము, నాకు తప్పు ఒప్పుకోవటమే ఇష్టం కానీ కప్పుకోవటం నేను నేర్చుకున్న నా జీవితంలో దేవుడిని ఎరిగినాక నేను నిజాయితీగా తప్పు ఒప్పుకునేది నాకు నేర్పాడు, కప్పుకోవటం నేర్పాలి. ముందు వ్యాపారం కూడా నేర్పేటప్పుడు ముందు సారాయి కొట్టులోకి పోయి వాళ్ళు ముందు పోయి పెద్దోళ్ళు తాగి వచ్చి నాకు గలాసులో పోసి వచ్చి, అరే మా వాడిని ముందు తాగమనరా, పగులంతా వ్యాపారం తిరుగుతాడు అని చెప్పేసి మందు వ్యసనం కూడా నేర్పాడు. నేర్పాడు కానీ బానిస కాకూడదయ్యా, ఇప్పుడన్నా అలవాటు ఉంటే వేసుకోవాలన్నాడు. అలవాటు పోయింది, ఏం లేదు, పిల్లలు పెద్దగా అవుతున్నారు, కుటుంబం ఆ బాధ్యత, వారి అనారోగ్య పరిస్థితి, లక్ష్మికి బాగోదు, అయినా కుటుంబం నెట్టుకుంటూ వస్తున్నా. వస్తున్న ఒకరోజు పెద్ద అబ్బాయి నాగరాజు, మన అన్నోళ్ళకి అందరికీ తెలుసు, నాగరాజు ఒకరోజు చదువుకున్నప్పుడు ఎంఏ చేసినప్పుడు కూడా నా ముందు సున్నపచ్చులు కలిపాడు. నా ముందు మేస్త్రి పని చేశాడు, ఆ బొచ్చులు అందించే పని. అయినా కూడా ఒకరోజు చెరువులో మట్టి పని కనిపోయి రాత్రి విజయవాడ నుంచి వచ్చి పెద్దనాన్న వస్తే, నువ్వు ఎంత ఖర్చు పెట్టావు, ఇలా చెరువులో పనికి పోతే తట్టలు తడిచినాయి, వర్షం పడి నువ్వు ఎంత ఖర్చు పెట్టావు నానంటే, 7 రూపాయలు ఖర్చు పెట్టాను అబ్బాయి అన్న. 7 రూపాయలా అని ఇక మీద నువ్వు ముందుకు తాగితే బాగోదు అని చెప్పేసి నా పిల్లలు నాకు కళ్ళు తెరిపించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ప్రభువుని ఎరగక తెలికే జరిగిన పని. తర్వాత కుటుంబం పెరిగిపోతుంది, మళ్ళీ కుటుంబ ఖర్చులు, తర్వాత ఇంకా లక్ష్మి ఇంతకుముందు మన యెరూషలేము సన్నప్పుడు రేకుల షెడ్డు, అక్కడి నుంచి ఇప్పుడున్న బేతనీకి అప్పుడు కూడా సుబ్బారావు అన్న గారు అక్కడ సేవ చేస్తుంటారు. ఆడవాళ్ళంతా కలిసి అక్కడికి సేవ పరిచర్యకు వచ్చేవాళ్ళు. అందే ఆమె నా తెలియక నాకన్నా ముందే ప్రభుని ఎరిగి రక్షణ పొందింది. తర్వాత నా జీవితంలో నేనన్నా, అయ్యా నువ్వు కూడా మందిరానికి రా, మందిరానికి వచ్చి నిజ దేవుడు అంటే ఎవరో తెలుసుకున్నాం. ఇప్పటి వరకు మనం చేసింది పూజలు, నిష్ప్రయోజకమైన వాటిని మనం పూజించాం, జీవంలోని వాటికి మనం పూజించాం. అయ్యా దేవుళ్ళకి ఎరుగుదాం. మరి ఆమె లక్ష్మి అన్నామా, నా మిసెస్ ముగ్గేస్తే మరి అందరు నిలబడి చూసేవాళ్ళు, అంత ముగ్గేసేది అనమాట. పూర్తిగా దేవుడు నిమగ్నం అయిపోయేది. కానీ దేవుడు కాదు, నిజ దేవుడు అంటే యేసు ప్రభు. నేను తెలుసుకున్నది అదొక్కటే. తర్వాత నేనన్నా, అమ్మాయి మరి దేవుణ్ణి నమ్ముకుంటే అబద్ధం ఆడాలా మరి అని మరి నేను ఉండలేను అంటే, అయ్యను కాదు, నువ్వు చర్చికి వచ్చినా ఆయన్ని మనం రక్షణ పొందకుండా, ఆయన రక్తంలో కడగపడకుండా మరి ఎంత పవిత్రంగా ఉన్నా ఆయన బిడ్డలం కాదా అంది. సరే నేను ఒకటే తీర్మానం చేసుకున్నా. అప్పుడు సాంబయ్య అన్న, పాటలు పాడే ప్రసాద్ అన్న వాళ్ళు నాకు ఒక వారం రోజులు చర్చికి రావండి మీరు వాక్యం అని వాక్యం ద్వారా నాకు కొన్ని హెచ్చరికలు తెలిపారు. తర్వాత బాప్తీసం తీసుకున్న రోజు ఇంకా కార్లు వ్యాన్లు ఎక్కుతాము, నన్ను రెండు ప్రశ్నలు అడిగారు. మీరు నీ బలవంతంగా చొప్పున తీసుకుంటున్నావా, ఎవరన్నా ఫోర్స్ చేశారా, నీ ఇష్టం ప్రకారం తీసుకుంటున్నావా అని అంటే నేను అన్నా, అయ్యా గత జీవితం రోత జీవితం, ఇప్పుడు నేను నూతనంగా జీవించాలని చెప్పేసి నేను ప్రభు నాతో మాట్లాడాడు. అందువల్ల నేను కఠినంగా ప్రేమపూర్వకంగానే ఈ బాప్తీసం అని నేను నమ్మి విశ్వాసంతో ఆయన ప్రభు చెంతకు చేరాలని, ప్రభులో నేను నిలకడగా నిలబడాలని నేను తీర్మానం చేసుకున్నాను అన్న. శభాష్ అని అన్నాడు. గాలలో నాకు నీటి ద్వారా బాప్తీసం ఇచ్చేటప్పుడు ఏ అన్నా నాకు గుర్తులేదు, కానీ నీ పేరు యోహాను అని పిలువబడతాడు, యోహాను అని పిలుస్తారు నిన్ను అని చెప్పన్నాడు. సరే అని చెప్పి నేను అంగీకరించా. ఆ యోహాను అంటే గారంటే ఏమో నాకు తెలియదు, వాక్యం అంటే నాకు తెలియదు. ఆ వారం రోజుల్లో నేను నేర్చుకునేదంటే ఆ నిజ దేవుడిని. సరే అని చెప్పేసి ఇంకా బాప్తీసం చేసుకున్నా. బాప్తీసం చేసుకున్న కాడ నుంచి ఆ వారమే, ఆ రెండు రోజు ఆదివారం వచ్చింది. ఆదివారం వస్తే నేను, అయ్యా నూతనంగా నాకు జన్మ ఇచ్చావు, నేను గత రోతను విడిచిపెట్టి నూతనంగా పునరుత్థానులై అయ్యా నన్ను పసిబిడ్డగా నన్ను మార్చావు. ఈ రోజు నుంచి తండ్రి ఆరాధించడానికి తొలి రోజు నేను ఆరాధించాను. ఆరాధన నాకు తెలియదు, ఎట్లా ఆరాధించాలో, ఎట్లా ప్రభుని కొనియాడాలో నాకు తెలియదు. ఆ రీతిగా ప్రభులోకి నేను రావటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభా, మరి అప్పుడప్పుడు కొన్ని అలలు వచ్చినాయి. అలలు ఏ రకంగా వచ్చినాయి? అలలు, అనారోగ్యం పరిస్థితి, కుటుంబం కష్టం, చిన్న పిల్లలు చదువుకున్నారు, ఆమె అసలు పనికి పోదు. సరే ఎట్లా అని అట్లా నడుస్తూనే ఉంది. నడిచినప్పుడు ఒకరోజు ఏం జరిగిందంటే, చిన్న పిల్లలు, మా చిన్నోడి పిల్లలు నాకు 2019లో అరుణ్ మా మనవడు మీకు తెలుసు. ఆ అబ్బాయి నేను ఇంట్లో ఎప్పుడు బయటికి పోను, నేను వ్యాపారం నుంచి వస్తే ఇంట్లోనే ఉంటా కానీ బయటికి పోను. అందరూ అంటారు, ఏంటో నువ్వు ఇంటి హైదరాబాద్ నుంచి వస్తే బయటికి రావంటారు. నాకు వచ్చే అవసరం లేదు అని అంట. ఎందుకని అంట, వస్తే లోకంలో వస్తే ఏదో ఒక మాట మీతో కూడా నేను మాట్లాడాల్సి వస్తుంది, అది నాకు ఇష్టం ఉండదు, నేను ఉండేది నేను ఇంట్లో ఉంటానన్న. ఒకరోజు భయంకరంగా జ్వరం వచ్చింది. జ్వరం వస్తే ఉచితంగా కరోనా టెస్టులు చేస్తున్నారని చెప్పి చెప్పారు. మా లోకంలో ఉండే వాళ్ళకి ఎవరికి రాలేదు, నాకు అరుణ్కి కరోనా వచ్చింది. కరోనా వస్తే నేనన్నా అనుకున్నా, లోకంలో తిరిగే వాళ్ళకి, అన్నీ చేసే వాళ్ళకి ఏం జబ్బు రాలేదు, నాకు రావటం ఏంటని చెప్పేసి నన్ను నేను ప్రశ్నించుకుంటే దేవుడు నాకు అమ్మంటే ఒక మాట తెలియపరిచాడు, నీ ప్రణాళికలో ఉంది, పోయిరా అంతే అన్నాను. నేను లుంగి కట్టుకొని సంచికి బట్టలు పెట్టుకొని నేను అంబులెన్స్లో అడుగు పెడుతుంటే ఆ లక్ష్మి అంది, అయ్యా ఇంకంతేనా అంది. నేనన్నా 11 మంది ఆ రోజు అంబులెన్స్లో కాలు పెట్టింది. ఆ 11 మందిలో నేను ఒకటే తీర్మానం చేసుకున్నా, అయ్యా మీ బిడ్డలు మరి నీ పాసానికి వస్తున్నారు, మమ్మల్ని క్షేమం తీసుకెళ్ళి మళ్ళీ క్షేమంగా ప్రభా మరి మా అక్కడ స్థానాలకు నువ్వు చేర్చమని అన్నా. 9 రోజులు క్వారంటైన్లో ఉంటే ఆ క్వారంటైన్లో వాళ్ళు అంత అన్నం పెడితే ఆ అన్నం చేదు.
రుచి తెలియదు. ఆ వ్యాన్లో అన్నం తీసుకొచ్చేటప్పుడు అన్నం వస్తుందంటే నాకు దడ పుట్టుకొచ్చేది. అన్నం మింగుడు పడేది కాదు. ఇంతే అన్నం ప్లేట్లో కడుపుకొని గట్టగట్ట తాగి కళ్ళు మూసుకునేవాడిని. అది మళ్ళీ కింద గుండా కానీ పై గుండా కానీ పోయేది. అరుణ్ అంటాడు, "తాత, చిన్న చిన్నగా తిను తాత." వాడు ఒక రూమ్లో, నేను ఒక రూమ్లో. చిన్న చిన్నగా తిను తాత అంటే వాడు ఆశాడు కాదు, కుర్రాడు కాదు, రెండు ప్లేట్లు ఇంకొక తాతయ్య అని చెప్పాడు. మన ఏరే తాతయ్య కూడా మాతో పాటు వచ్చాడు. అచ్చిమమ్మలు ఆయన ఏరే తాతయ్య కూడా. ఏరే తాతయ్య గారికి ఈయన తరపున ఎవరు రాలేదంటే మేమేనండి ఆయన తరపున అని చెప్పాను. వాళ్ళ తరపున ఎవరు రాలా. అట్లానే తొమ్మిదో రోజు క్షేమంగా మళ్ళీ టెస్టులు చేశారు. 2 రోజులకు ఒకసారి మమ్మల్ని మా ల్యాబ్కి తీసుకెళ్ళి అక్కడ పరీక్షలు చేసేవారు. తీసుకొచ్చారు. తీసుకొచ్చినాక మీరు రేపు డిశ్చార్జ్ వెళ్ళిపోతున్నారండి, డిశ్చార్జ్ అన్నాడు. సర్లే మంచి మధ్యలో అలా ఉండగానే మధ్య మధ్యలో ఆ ట్రిప్లో అట్లానే వ్యాపారం వెళ్ళాను. వ్యాపారం వెళ్ళినాక 15 రోజులు, 20 రోజులు కంటిన్యూగా దగ్గు వస్తుంది. కంటిన్యూగా దగ్గు వస్తుంటే నేను అనుకున్నా, ఇక్కడ వాటర్ ప్రాబ్లం కావాలా, మన తిండి బండారం ఇట్లా అన్నీ మనకి ఇట్లేదేమో అని చెప్పి అనుకున్నా. మా ఫోన్ కూడా మాట్లాడుతుంటే లోన నసగా దగ్గు వచ్చేది. సరే, మా పెద్దోడు నాగరాజు ఫోన్ చేశా, "అబ్బాయి, ఇట్లాగ ఉంది నాన్న, ఇట్లాగ ఉందయ్యా, మరి ఎట్లా ఏందిరంటే," "ఇంటికి వచ్చా నాన్న, రోజులు కూడా అక్కడ ఉండకూడదు, ఇంటికి రా, నా కాడికి రా" అంటే మా అబ్బాయి కాడికి వెళ్ళా. అబ్బాయి కాడికి వెళ్తే టెస్టులు చేయాలని చెప్పేసి ల్యాబ్కి తీసుకెళ్లారు. షర్ట్ ఇప్పితే ఎన్నికలే, ఏం లేవు. నా షర్ట్ని చూసుకున్న అద్దంలో నేనే భయపడ్డా. సరే, టెస్టులు చేశారు. తర్వాత రిపోర్ట్ల కోసం మా లలిత, "నేను డ్యూటీలో ఉన్నానమ్మా, నువ్వు వెళ్ళి మా నాన్నని తీసుకుని పోయి ఆ ల్యాబ్ కాడికి పో, నేను ఫోన్ చేస్తాను డాక్టర్ గారు" అన్నారు. ఆడకపోతే ఆ మాట వాళ్ళు చెప్పడానికి భయపడి ఏడుస్తుంది మా లలిత నాకు మళ్ళీ కూర్చొని. ఏంటమ్మా అంటే ఆమె ఒకటి చెప్తానికి భయపడి, అయ్యా మామయ్యకి నేను చెప్పలేను అని నాగరాజు చేత ఫోన్లో చేపించి, "నాన్న, నీకు టీబీ అటాక్ అయింది" అని చెప్పాడు. టీబీ అటాక్ అని అంటే నేను అనుకున్నా, చిత్తమే. టీబీ వచ్చింది ఎవరికంటే రిపోర్ట్లో అది మొత్తం నల్లగా బ్లాక్ అయిపోయినట్టుగా. నేను ఎప్పుడో ఒక్కసారి స్మోక్ చేసేవాడిని. ఆ స్మోకింగ్ అలా అరుణు, అఖిల్ చిన్న పిల్లలప్పుడు, ఇంత పిల్లలప్పుడు మన ఇంటికాడ నుంచి రైలు కట్ట, సిరిపురం రైలు గేట్ కాడికి వచ్చి వాళ్ళిద్దరిని చెరొక చేత పట్టుకొని వచ్చి ఒక్క సిగరెట్ దొంగతనంగా భయపడతా భయపడతా తాగేవాడిని. అది కూడా ఈ సాక్ష్యం ఎందుకు మర్చుకుంటున్నానంటే నా జీవితంలో నేను చేసిన తప్పు అది. ఇప్పుడు ఏంట్రా, ఏమో మా మిస్సెస్ ఉండి, "ఏంట్రా రోజు తాతయ్య మీరు ఆడికి వెళ్తారంటే," అమ్మా, అమ్మ అంటారు, అమ్మమ్మ అనరు. "అమ్మా, తాత రోజు ఆడ పోయి గేట్ కాడ సిగరెట్ తాగొస్తాడమ్మా" అని చెప్పి అన్నాడు. ఏంది? అట్లాగా జరిగిపోద్ది నా యవ్వనం ఆ కాలం అంతా. జరిగిపోయినాక సరే టీబీ అని తెలిసిపోయింది. తెలిసిపోయినాక వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఇది సత్తెనపల్లిలో దాని కోర్సు మందు వాడతారు, ఆ కోర్సు వాడితే తగ్గిపోయింది, ఏం కాదులే అని చెప్పి అనుకుంటున్నారు. 6 నెలలు కోర్సు వాడాను, వ్యాపారానికి వెళ్ళాను, మంచంలో ఉండా, నాకు ఒక గది సపరేట్గా ఇచ్చారు.
ఆమె అనంది, మందపాటి నుంచి డాక్టర్ గారు వచ్చి, అమ్మా మీ పిల్లలేమో మా చిన్నోడు, మా దాసి పిల్లలు మా దగ్గరే ఉంటారు, ఒకళ్ళేమో వాళ్ళ అమ్మమ్మ దగ్గర పండుకుంటే, వాళ్ళ నాయనమ్మ దగ్గర పండుకుంటే, ఒకడు నాకాడ పండుకుంటారు. ఆమె ఒకటే వచ్చి పిల్లల్ని మటుకు ఆయన దగ్గర పోనీయొద్దమ్మా, ఏదైనా ఉంటే బెడ్షీట్లు కానీ, టవల్ కానీ, లుంగి కానీ, ఏదన్నా కానీ నేను సపరేట్గా పెట్టు, కనీసం ప్లేటు గ్లాస్ కూడా పక్కనే పెట్టారు. నన్ను ఒక రూమ్లో ఎలా ఉంచారంటే బంధించారు. నాకు సపరేట్, నా మంచం వేరే, అన్ని సకలం వేరేనే. అన్నం కూడా ప్లేట్లో పెట్టి అటేసి చంపి తలిపేసేవాళ్ళు. మందపాటి నుంచి డాక్టర్ వచ్చి ఈ జాగ్రత్తలు చెప్పెళ్ళింది. జాగ్రత్తలు చెప్పెళ్తే సరే నేను అనుకున్నా, నేనేం ఊరకుండలేను, పాటలు పాడుకునేవాడిని, వాక్యం చదువుకునేవాడిని, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేవాడిని. తెల్లారి బయటకు వస్తా, బయటకు వస్తే తెల్లారుజామున దగ్గు వచ్చేది. దగ్గు వస్తే విపరీతంగా ఆ దగ్గులో ఏం చేసిందంటే రక్తపు కళ్ళె పడద్ది. ఆ బూడిదలో ఏమో బూడిద పోసి అటు పెడితే నేను అది చూడలేక లైట్ ఆర్పేసి ఆ లైట్లోనే దాన్ని ఉంచేవాడిని. తెల్లారి చూసుకునేవాడిని, ఎర్రగా వచ్చిందా తెల్లగా వచ్చిందా అని చూసుకునేవాడిని. చూసుకుంటే సరే ఏదొచ్చినా చేసేది ఏం లేదు అని అనుకున్నా. తెల్లారి పొద్దున్నే మళ్ళీ మేము బయట మంచంలో కూర్చుంటా. మా రోజు మా పాప వచ్చింది. పాప వచ్చి వీళ్ళిద్దరు అనుకుంటున్నారు, వీళ్ళిద్దరు ఏమనుకున్నారు, అమ్మా నానేందమ్మా అలాగ అయిపోతున్నాడు, ముఖమంతా తెల్లగా పాలిపోయింది, ఏంటమ్మా అంటే నాకేం తెలియదమ్మా, ఆయనకి అప్పచెప్పుకున్నాము అని చెప్పేసి వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. మాట్లాడుకుంటే నేను ఒకటే అన్నా, దేవుడు ఏంది యథాస్థితిగా మళ్ళీ నిన్ను నిలబెట్టుకుంటాడు, దాని గురించి ఆ ధైర్యం నాకుంది, ఆయన నాకు మాట్లాడాడు, నన్ను నిలబెట్టుకుంటాడని చెప్పేసి వాళ్ళకి కరాఖండిగా చెప్పేశా. చెప్పేసి నాకు చిన్న చిన్నగా వ్యాపారం వెళ్తున్నా, దేవుడు నన్ను పోషిస్తున్నాడు, కుటుంబాన్ని పోషిస్తున్నాడు. 2 నెలలకు ఒకసారి సత్తెనపల్లి టెస్ట్కి పోయాను. ప్రతి టెస్ట్కి కూడా నార్మలే వచ్చింది. మూడో లాస్ట్ నెలలో కూడా టెస్ట్లకే పోయా. కాకపోతే నాకు పెడతాం తిండి కూడా మంచి బలమైన తిండి పెట్టింది. ఎక్కువగా మటను, ఫ్రూట్స్, మళ్ళీ షుగర్ ఉంది. ఈ తిండి వల్ల ఏంటంటే షుగర్ పెరుగుతుంది, మళ్ళీ షుగర్ పెరుగుతుంది. దానికి నానా నువ్వు ఎక్కువ తిరుగుతున్నావు, తింటున్నావు, వాకింగ్కి వెళ్ళు అని చెప్పేసి మా పెద్దోడు కొంత నాకు భరోసా ధైర్యం ఇచ్చి ఏ రోజుకు ఆ రోజు టెస్టులు కనుక్కుంటూ ఉన్నాడు ఆరోగ్యం గురించి. నేను రక్షణ పొందిన కాడి నుంచి ఇప్పటి వరకు నా కుటుంబం పట్ల, నా పట్ల దేవుడు చేసిన మేళ్ళు ఉపకారాలకి ప్రభు నేను ఏమి ఇచ్చినా కూడా ఆయనకు రుణగ్రస్తుడినే. ఈ నా దేవుడు నా జీవితంలో చేసిన ఈ సాక్షిగా ఇంకా నా పట్ల ఎన్నో చేశాడు. పిల్లల వివాహం, ఈ అమ్మాయిని ఉండోళ్ళు అడిగారు, ఉండోళ్ళు ఇచ్చా. మా పెద్ద అబ్బాయికి పెళ్లి చేసుకోరు అబ్బాయి అంటే, నాన్న చిన్నోడు లోకంలో ఉన్నాడు, ముందు వాడికి చెయ్యి, నేను చదువుకుంటా, అప్పటి వరకు నేను ఆగుతానంటే ముందు చిన్నవాడికి చేశాం. చిన్నవాడికి అక్కడ గుంటూరు గుజ్జనగుండ్ల చేశాం. పెద్దవాడికి సంవత్సరం తిరగదలకి పాత గుంటూరులో మా రత్నం గారని మా బ్రదర్, మా పెద్దనాన్న కొడుకు ఏదో ఫంక్షన్ పోయి మా అబ్బాయిని చూశారంట. చూస్తే, రత్నం, ఈ అబ్బాయి ఎవరంటే మా తమ్ముడు కొడుకు సిరిపురం అంటే, మరి లలితనిద్దాంరా మరి కనుక్కోనంటే చూసాము, వెళ్ళాము, అయిపోయింది. ఆ మూడు వివాహాలు కూడా ఎలా జరిగినాయి అనేది కూడా నేను ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే దేవుడు నా పట్ల అసలు ఎంత మేలు చేశాడు అనేది కూడా మీరు స్పష్టంగా ఈ జన సమూహంలో ఈ రకంగా మీ ప్రియ బిడ్డల మధ్య నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నా. నా పట్ల దేవుడు ఎన్ని మేలు ఉపకారాలు చేశాడు. ఇప్పుడు కూడా ఈరోజు సిరిపురంలో టెస్టులు పెట్టాడు నాగరాజు కంటికి, మా అన్నయ్య కొడుకు ఏమన్నా షుగర్ బీపీకి. నేను పొద్దున్నే సెంటర్కి పోయి వాకింగ్ పోయి వస్తుంటే, నాన్న నువ్వు 7 గంటలకే ఫాస్టింగ్ బ్లడ్ ఇయ్యి అన్నాడు. ఫాస్టింగ్ బ్లడ్ ఇస్తే ఏందబ్బా అంటే సరే ఇయ్యి అన్నాడు. ఇచ్చొచ్చా. ఇందాక 480 చిల్లర ఉంది నాకు షుగరు అని. నా నీకేం తెలియట్లేదు అన్నాడు. నీకు నువ్వు నాకు యాక్టివ్గా ఉన్నా అబ్బాయి, నాకేం తెలియట్లేదు అబ్బాయి అన్న. నేను ఒక పక్క నిరీక్షణ ఏంటంటే ఏది వచ్చినా ఆయనే చూసుకుంటాడు. నేను వాకింగ్ చేస్తున్నా, ట్యాబ్లెట్ వేసుకుంటా, ఫుడ్ కూడా సక్రమంగా తీసుకుంటా, ఈ రకం చేస్తున్నాను. నాన్న నీకేమనిపించలేదు అన్న. నాకేమనిపించలేదు, నేను యాక్టివ్గా ఉన్నాను అన్న. ఏంటంటే దేవుడు నా పక్షాన చేసిన మేలు ఏంది, ఆయనకి నేను నిచ్చిన కూడా నేను కొదవే. ఇప్పటి వరకు కూడా బా ఆయన సజీవ సంఘంలో నుంచే ఏంది, మా నాకంటే చిన్నవారు, నాకంటే ధనవంతులు కూడా ఈ లోకాన్ని విడిచిపోయినారు. నేను ఏ పాటోడిని, ఏనుక లేని వాడిని. నన్ను లోకం నుంచి వేర్పరిచి తన సొత్తుగా తన బిడ్డగా నన్ను చేసుకున్నాడు. అందుకు వేలాది కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించబడును గాక.